యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయాన్ని మనము ధ్యానం చేస్తాము. యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము the part of the believers chapter అంటారు. దేవుడు విశ్వాసికి లేదా తన ప్రజల కొరకు ఈ యొక్క భాగాన్ని ఇస్తాడని, అది ఆయన సిద్ధపరిచాడని ఈ అధ్యాయంలో కనబడుతుంది. దేవుడు తను నమ్మిన ప్రతి ఒక్కరికి కూడా ఒక భాగం, అనగా ఒక ప్రత్యేకమైన బహుమానము, దీవెన దాచి ఉంచాడు. ఆ భాగము ఏంటి అని చెప్పట్లేదు, కానీ ఆయన దాన్ని ఎంతో జాగ్రత్తగా, రహస్యంగా, భద్రంగా, మనకి సంతోషకరంగా ఉండేటట్లుగా దానిని దాచి మనకిస్తాడు. దేవుడు మన జీవితంలో మనకిచ్చేవి ఏవి కూడా కంటికి కనపడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరం కావు. కానీ ఒక దినాన దేవుడు అవి ఇచ్చినప్పుడు అనుభవపూర్వకంగా మాత్రమే తెలుసుకుంటాం. అందుకనే ప్రభు అంటాడు, నా జనులు నా మేలులను, నా ఉపకారములను అనుభవపూర్వకముగా తెలుసుకొందురు. ఈ దినాన ఈ మాటలు వింటున్న నువ్వు కూడా నీ జీవితంలో దేవుడు నీకంటూ నీ శ్రమల కోసం, నీ కన్నీళ్ళు, నీ వేదన, నువ్వు అనుభవించిన బాధలు, వీటన్నిటికీ తగిన ఒక భాగాన్ని, అనగా ఒక తెలియని బహుమానాన్ని ఆయన సిద్ధపరిచాడు. ఇది నువ్వు తెలుసుకుంటే నువ్వు దిగులు పడవు. ఇది తెలుసుకుంటే నీకు కష్టము కష్టములాగా అనిపించదు. అందుకనే ఈ అధ్యాయాన్ని the part of the believers chapter, దేవుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక భాగాన్ని ఏర్పరిచాడు. ఈ మాటలు వినకముందు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ కొరకు కూడా ఒక భాగాన్ని ఏర్పరిచాడు. ఆ భాగము నీకు ఆశీర్వాదం అవ్వచ్చు, ఆ భాగము నీకు నెమ్మది అవ్వచ్చు, ఆ భాగము నీకు నిరీక్షణ అవ్వచ్చు. నీ జీవితంలో ఏది అవసరమో ఆ భాగాన్ని దేవుడు నీకు ఇస్తాడు. అందుకని ఈ అధ్యాయంలో మూల వచనం ఏంటంటే ఐదవ వచనం, నా ఇంటను నా ప్రాకారములోనూ ఒక భాగమును వారికి ఇచ్చెదను. పూర్వకాలంలో రాజులైన వారు వారు కొన్ని కొన్ని విషయాలలో ఏదైనా వారు చెప్పిన కార్యాన్ని ఎవరైనా నెరవేరిస్తే వారు అనేవారు, నా రాజ్యంలో సగ భాగము, పావు భాగము నేను వారికి ఇస్తాను అని. నిజంగా అలా పొందుకున్నప్పుడు ఆ రాజులు వారికి ఆ భాగాన్ని ఇచ్చేవారో లేదో మనకైతే తెలియదు. కానీ మన దేవుడైతే తన సన్నిధిలో, తన మందిరములో రాజ్యము కంటే గొప్పది, లోకము కంటే గొప్పది, అందులో శ్రేష్టమైన వాటిలో ఒక భాగాన్ని నీకు ఇస్తాను అని చెప్పాడు. నిజంగా దేవుడిచ్చే భాగం వైపు చూడు, దేవునిచ్చే భాగం కొరకు ఎదురు చూడు, దేవుడిచ్చే భాగం మీద నువ్వు ఆధారపడు. నీకు వచ్చే ప్రతి పరిస్థితి, అవమానాలు, కన్నీరు, వేదన, నిందలు ఇవన్నీ కూడా దేవుడు నీకు ఇచ్చే ఆశీర్వాదం అనే భాగంలో ఒక భాగంగా ఉంటాయి. అందుకనే ఇక్కడ చూస్తే దేవుడు తన ప్రజలైన వారికి ఎలాంటి భాగాన్ని ఇస్తాడు? What is the part that God gives to the people who has believed on him? ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారి కొరకు దేవుడిచ్చే భాగాన్ని మనం చూసినట్లయితే ఇప్పుడు మొదటి వచనం యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయం మొదటి వచనం, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది. ఏంటి దేవుని ఇంటిలో, దేవుని ప్రాకారముల్లో దేవుడిచ్చే భాగం ఏంటి? దేవుడిచ్చే ఆ మొదటి భాగం పేరు రక్షణ. ఒకప్పుడు లోకంలో జీవిస్తూ రక్షణ లేక, మారుమనసు లేక, నెమ్మది లేక, పాప భారంతో ఎంతో భయంకరంగా జీవిస్తూ దేవుని ఇల్లు, దేవుని మందిరం, దేవుని ప్రాకారం లేని మన జీవితాలలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆ గొప్ప భాగమే రక్షణ. ఆయన మనల్ని రక్షించుకున్నాడు, మన కుటుంబాన్ని ఆయన రక్షించుకున్నాడు, మన బిడ్డలను కూడా రక్షించాడు. రక్షణ దేవుని ఏర్పాటులో ఒక భాగమని మనం అర్థం చేసుకోవాలి. ఈ రక్షణ ఎక్కడా దొరకదు, ఈ రక్షణ ఎవరూ ఇవ్వలేరు. ఇంకా చెప్పాలంటే ప్రపంచంలో గొప్ప గొప్ప వారికి కూడా లేని రక్షణ దేవుడు మనకిచ్చాడు. కాబట్టి దేవుడిచ్చిన రక్షణ ఒక భాగము. రెండోది మనం చూసినట్లయితే నా మందిరావరణములో వారికి ఒక భాగం ఇచ్చేదనని దేవుడు దేని గురించి చెప్తున్నాడు అంటే రెండవ మాట, నా నీతి వెల్లడి ఎగుటకు సిద్ధముగా ఉన్నది. రెండవది దేవుడు మనకిచ్చిన భాగము నీతి. పాపులమైన మనము, అవిధేయులమైన మనము, ఉగ్రతకు పాత్రులుగా ఉన్న మనల్ని దేవుడు ఎంతో ప్రేమించాడు. తన కృప ద్వారా పాపమును క్షమించి పాపమును తన రక్తంలో కడిగి మనలను నీతిమంతులుగా తీర్చాడు. The second part of believers who has given by God in the house of God is righteousness. ఆయన నీతిని నీకోసము ఆయన ఇచ్చేవాడిగా ఉంటున్నాడు. ఇది రెండవదిగా మనకు కనబడుతుంది. మనకి రక్షణ అనే భాగాన్ని దేవుడిచ్చాడు. రెండవది నీతి అనే భాగమును నీ కొరకు నా కొరకు దాచిపెట్టి మన పాత పాడైన జీవితాలను ఆయన నీతిగా మార్చుతూ వచ్చాడు. మనల్ని ముందుగా పిలిచాడు, పిలిచి నీతిగా తీర్చాడు. అంతేకాదు మనల్ని మహిమపరిచాడు. ఇది రెండవది దేవుడు తన ఆవరణములో మనకిచ్చిన భాగం. మూడవది మనం చూసినట్లయితే అదే అంటున్నాడు. ఇంకా కిందకు వచ్చేసినట్లయితే మూడవ వచనం, యెహోవాను హత్తుకొను అన్యుడు నిశ్చయముగా యెహోవా తన జనుల్లో నుండి నన్ను వెలివేయనని అనుకోవద్దు. ఈరోజు నువ్వు అన్యుడిగా ఉన్నప్పటికీ కూడా దేవుడు నన్ను వెలివేస్తాడేమో, నేను అన్యుడిని కదా, నేను తక్కువ స్థితిలో ఉన్నాను కదా అని నువ్వు ఏమాత్రమూ తలంచుకోవద్దు. నువ్వు బాధపడొద్దు. దేవుడు నిన్నెన్నడూ వెలివేయడు. ఇంకా అంటున్నాడు నాలుగో వచనము లేదా మూడో వచనం చివరి మాట, షండు నేను ఎండిన చెట్టని అనుకోవద్దు. షండు దినాన్ని కొన్నిసార్లు మనం కూడా మన జీవితాలను ఎండిపోయిన, పనికిరాని, ఎందుకు ఉపయోగపడని ఆ షండులంగా మనం ఎంచుకుంటాం. అయితే ప్రభు అంటున్నాడు, షండుడైనా సరే నేను ఎండిన చెట్టని అనుకోవద్దు. షండులను కూడా ఆయన ఫలింప చేయగలిగిన దేవుడు, షండులను కూడా ఆయన చిగిరింపగలిగిన దేవుడు. ఈరోజు నువ్వు అనుకోనవద్దు. ఈరోజు ఈ మాట ఎంత గొప్ప ఆదరణగా ఉందంటే, నువ్వు అనుకోవద్దు. Don't think like that. అలాగ నువ్వు ఏమాత్రం కూడా నువ్వు ఎప్పుడూ అనుకోవద్దు. నేను ఓడిపోతాను అనుకోవద్దు, నేను ఫెయిల్ అయిపోతాను అనుకోవద్దు, నేను చచ్చిపోతాను అనుకోవద్దు, ఇక నేను బ్రతకలేను అనుకోవద్దు, నేను ఇంకా దేవుని కొరకే జీవించలేను, ఈ పరిస్థితులు తట్టుకోలేను అని అనుకోవద్దు. దేవుడు అంటున్నాడు, నువ్వు అనుకోవద్దు. Don't think like that. నువ్వు అట్లాగా అనుకోవద్దు. ఎందుకంటే దేవుడు ఏ పరిస్థితినైనా ఎలాగైనా ఆయన మార్చగల దేవుడు. ఏ పరిస్థితినైనా ఏ విధంగా అయినా దాన్ని తనకు అనుకూలంగా మనకు అనుకూలంగా మార్చగల దేవుడు. ఇది నాన్న ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు ఏమాత్రము అలా అనుకోవద్దు. నీ జీవితంలో ఎప్పుడూ కూడా నెగిటివ్గా దేవుడు మేలు చేయడు అనుకోవద్దు, దేవుని ఆశీర్వాదం రాదు అనుకోవద్దు, నా బిడ్డలు అభివృద్ధి చెందరు అనుకోవద్దు, నా బిడ్డలు పాస్ అవ్వరు, వారి వివాహాలు అవ్వవు అనుకుంటున్నావేమో. దినాన ప్రభు నీతో బ్రతిమలాడుతున్నాడు, అమ్మా నువ్వు అలా అనుకోవద్దు, అలా అనుకోవద్దు, నీ వల్ల కాదు అని అనుకోవద్దు, నీ చేత కాదు అని అనుకోవద్దు. కాబట్టి ఇక్కడ దేవుడు అనుకోవద్దు అనే మాట మనకి ఎంతగానో ఆదరణకరంగా ఉంది. ఈరోజు ఏం అనుకుంటున్నావో ప్రభు అంటున్నాడు, వాటిని అనుకోవద్దు. నేనున్నాను, నేను ఏదన్నా చేయగల దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదీ లేదు కదా. ఈ రోజున నీ జీవితంలో ఏదన్నా జరగాలన్నా జరగకూడదన్నా నువ్వు అనుకోకూడదు, దేవుడు అనుకోవాలి. దేవుని నిర్ణయమే నీ నిర్ణయంగా ఉండాలి. నీ జీవితం మీద పూర్తి అధికారం, స్వేచ్ఛ, స్వతంత్రం ప్రభువుకు ఉండాలి. ఏ నిర్ణయమైనా తీసుకొని నీ జీవితంలో అమలుపరచగలిగిన ఆ స్వాతంత్రం దేవునికి ఉన్నప్పుడు నీ జీవితంలో ఎలాంటి కష్టమైనా అది కష్టంలాగా అనిపించదు. కాబట్టి ఈ దినాన ఏం అనుకుంటున్నావు దయచేసి అనుకోవద్దు. నేను నా అనారోగ్యం బాగవదు అనుకోవద్దు. నేను మరలా లేచి తిరగలేను అనుకోవద్దు. నేను మరలా దేవుని పని సేవ చేయలేను అని నువ్వు అనుకోవద్దు. దేవుడు అంటున్నాడు, దో Don't think like that. నువ్వు అట్లాగా అనుకోవద్దు. ఇది ఎంతో ఆదరణకరమైన మాట. కాబట్టి ఇప్పుడేమంటున్నాడు, మూడవది వారికి ఏమిస్తాను అంటే, ఇప్పుడు ఐదో వచనం, నా ఇంటిను నా ప్రాకారంలోను ఒక భాగమును వారికి ఇచ్చేదను, కొడుకులు కూతుళ్ళు అనిపించుకుంటే కంటే శ్రేష్టమైన పేరు. దేవుడు నీ కొరకై ఒక శ్రేష్టమైన పేరు ఇది ఒక భాగంగా ఎంచాడు. దేవుడు నీకు పెట్టబోయే పేరు కూడా దేవుని ఏర్పాటులో ఒక భాగమని నువ్వు ఎరుగుదువా? ఇది నాన్న నీకున్న పరిస్థితులను బట్టి, నీ శ్రమలను బట్టి, నీ అవమానాలను బట్టి నీకెన్నో పేర్లు లోకం పెట్టొచ్చు. కొన్నిసార్లు మన తల్లిదండ్రులు పెట్టిన పేరు కన్నా లోకము మనల్ని బాధ పెడుతూ, అవమానపరుస్తూ, అసహ్యంగా పెట్టే పేరే అది చాలా గొప్ప మరి పరిణతి చెంది ఫేమస్ అవుతుంది. ప్రియులారా, అయినప్పటికీ కూడా అలాంటి పేరు కూడా తీసివేసి అది కొట్టివేసి దేవుడు శ్రేష్టమైన పేరు నీకు పెడతాడు. బైబిల్లో కూడా చాలామంది ఉన్నారు, వారికి ఎన్నో పేర్లు ఉన్నాయి, కానీ వాళ్ళ పేర్లు ఎవరు పట్టించుకోలేదు. వారి రోగాన్ని బట్టి వారిని పిలిచారు. గ్రుడ్డితనం అయితే అతని పేరు గ్రుడ్డివాడు అని పెట్టారు. అతను కుంటివాడైనప్పుడు కుంటివాడు అని పెట్టారు. అతను పక్షవాత రోగి అయితే అతను పక్షవాత రోగి అని పెట్టారు. ఆమెకి రక్తస్రావం అంటే రక్తస్రావ రోగ స్త్రీ. ఇలాగ మనుషులు నీ వ్యాధిని బట్టి నీకు పేరు పెడతారు, నీ బలహీనతను బట్టి నీ పేరు పెడతారు. నీ శరీర ఆ బలహీనతను చూసి వారు జాలిపడరు, కానీ నీకు ఒక పేరు పెడతారు. ప్రియులారా, మనుషులు పెట్టే పేరు ఎంతో దుఃఖాన్ని కలిగిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఇతరులు కూడా ఆ పేరుతోనే నిన్ను పిలవటానికి వారు ఇష్టపడతారు, నిన్ను అవమానపరచడానికే వారు కోరుకుంటారు. ఇది నాన్న నీకు ఒకవేళ అలాంటి పేరుందేమో, నీ ఇంట్లోనే నీకు అట్లాంటి పేరుతో నిన్ను పిలిచి నిన్ను బాధ పెడుతున్నారేమో, సమాజంలో అలాంటి పేరుతో నిన్ను నిందిస్తున్నారేమో, అది నాన్న యేసు ప్రభు దగ్గరికి కూడా తీసుకుని వచ్చినప్పుడు ఎవరు ఈమె అన్నప్పుడు వారు అన్నారు, ఆమె పేరు అనవసరం, అయితే ఆమె పనిని బట్టి ఆమెకు ఒక పేరు పెట్టాం. ఏంటి అంటే ఆమె పాపాత్మురాలు అని వారు పేరు పెట్టి ముద్ర వేసి సర్టిఫికేట్ ఇచ్చేసి అవమానపరిచారు. పాపములో ఉన్న స్త్రీ, పాపాత్మురాలైన స్త్రీ, వ్యభిచార స్త్రీ, ఎన్నో రకాలుగా ఉన్నప్పుడు కొద్ది క్షణాల్లోనే ఆమె పేరు మారిపోతుందని ఆమెకు తెలియదు. ఆమెను ఎన్నో రకాలుగా తిట్టారు, దూషించారు, ఇలాంటి పేర్లతో పిలిచారు. కానీ ప్రభువు ఆమెకు పెట్టిన ఆదరణకరమైన ప్రేమ, ఆమె ఎన్నడూ ఊహించని పేరు, ఎన్నని వినని పేరు, ఎప్పుడు కూడా ఆలోచించని పేరుతో ప్రభు ఆమెను పిలిచాడు. అదే అమ్మా, అమ్మా అనే పేరుతో పిలిచినప్పుడు ఆమె హృదయము కరిగిపోయింది. ఆమె ఎంతగా అసలు ఆనందించిందో చెప్పడానికి వీల్లేదు. నన్ను ఎప్పుడు కూడా ఎవరు అమ్మా అని పిలవలేదే, రకరకాలుగా పిలిచేవాళ్ళే. ప్రియులారా, ఒక సహోదరి కూడా అంటుంది, అన్నా నా జీవితంలో మొట్టమొదటిసారి నా భర్త నన్ను కూడా అమ్మా అని పిలిచాడు. ఆయన ఒకప్పుడు నన్ను ఎంతగానో తిడుతూ, దూషిస్తూ, అసహ్య ఇసహ్య అని ఎన్ని రకాలుగా అనేవాడు. కానీ ఇప్పుడు ఎంత గౌరవంగా నన్ను పిలుస్తున్నాడు సమాజంలో అన్నప్పుడు, ఒక భర్త అలా పిలిస్తేనే అంత ఆదరణగా ఉన్నప్పుడు, పరమ భర్త దేవుడి దినాన నీకు ఒక కొత్త పేరు, అతి శ్రేష్టమైన పేరు, నీకు ఆదరణ కలిగించే పేరు. మనుషులు పాపాత్మురాలా అంటున్నారా? దేవుడు అంటున్నాడు నువ్వు పరిశుద్ధురాలవు అంటున్నారు. అందరూ నిన్ను అనీతిమంతురాలు అంటున్నారా? దేవుడు నిన్ను నీతిమంతురాలు అంటున్నారు. అందరూ నిన్ను దోషి అని పిలుస్తున్నారా? దేవుడు నీకు నిర్దోషి అని పేరు పెడుతున్నారు. అందరు నిన్ను పాపి అంటున్నారా? దేవుడు నీకు నీతిమంతుడు అని పేరు పెడుతున్నాడు. అందరూ శాపగ్రస్తుడు, శాపగ్రస్తురాలని నిన్ను అంటున్నారా? దేవుడు అంటున్నాడు నువ్వు ఆశీర్వాదానికి వారసురాలవు, ఆశీర్వాదానికి వారసుడవు. కాబట్టి మనుషులు పిలిచే పేరు వైపు చూడొద్దు, దేవుడు నిన్ను పిలిచే ఆ మెల్లనైన స్వరంతో కూడిన ఆ పేరు విను. ఆ పేరులో ఎంత ఆదరణ, ఎంత దీవెన, ఎంత ప్రేమ ఉందో చెప్పటానికి వీల్లేదు. ఆ రక్తస్రావ స్త్రీతో కూడా ప్రభువు కుమారి అన్నప్పుడు ఆమె ఎంత ఆలోచించింది, నన్ను డాటర్ అన్నాడే, ఎంత గొప్ప ప్రేమ, నాకు తండ్రున్నాడా, నన్ను ప్రేమించే తండ్రున్నాడా, నా రోగ జీవితాన్ని అసహించుకోకుండా నన్ను ఇష్టపడే తండ్రి ఉన్నాడా అని ఆమె ఆశ్చర్యపోయింది. ఇది నేను నీ జీవితంలో పాత పేర్లన్నీ మర్చిపోతావు, పాత నిందలన్నీ తొలగిపోతాయి, పాత బ్రతికంతా దేవుడు తుడిచివేస్తాడు. నీకే కాదు ఎవరికీ గుర్తు లేకుండా ఒక కొత్త శ్రేష్టమైన పేరు దేవుడు నీకు పెడతాడు. ధైర్యంగా ఉండు. ఇది మూడవదిగా మనం చూస్తున్నాము ఆయన పెట్టే పేరు. ఇంకా చెప్పాడు, ఈ పేరు కొట్టివేయబడని నిత్యమైన పేరు అంటున్నాడు. మనుషుల ఆ పేరును కొట్టివేయలేరు. దేవుడు నీకు ఒక పేరు పెట్టాడంటే ఇష్టమున్నా లేకపోయినా నిన్ను అదే పేరుతో ఇతరులు పిలవాల్సి వస్తుంది, ఆ పేరుతో నిన్ను గౌరవించాల్సి వస్తుంది. దావీదును కూడా ఏ రోజు కూడా గౌరవంగా ఎవరూ పిలవలేదు. ఒక దినం వచ్చింది, దావీదును దేవుడు గొప్ప ధన్యుడిగా రాజుగా చేశాడు. ఇప్పుడు దావీదు రాజు అయిపోయాడు. కాబట్టి ఎవరైనా ఇష్టమున్నా లేకపోయినా దావీదు దగ్గరికి వచ్చి రాజా అని పిలవాల్సిందే. దేవుడు నీ జీవితంలో కూడా అలా చేస్తాడు. నిన్ను దూషించేవారు, నిన్ను అవమానపరిచేవారు, నిన్ను అసహించుకునేవారు, నిన్ను ఎంతో ఇబ్బంది పెట్టేవాళ్ళు, నిందించేవాళ్ళు, నిన్ను వేరే వేరే పేర్లతో పిలిచేవారు అందరూ కూడా ఉదయాన్ని వచ్చి గౌరవంగా ఘనతగా నిన్ను పిలిచేటట్లుగా ఆ శ్రేష్టమైన కొట్టివేయబడని నిత్యమైన పేరు దేవుడు నీకు పెడతాడు. ఇది దేవుడు ఇచ్చే మూడవ భాగంగా కనపడుతుంది. నాలుగోది మనం చూసినట్లయితే ప్రభు ఏమంటున్నాడంటే నాలుగు ఆరో వచనములో, నా నిబంధనను ఆధారం చేసుకొనుచు యెహోవాకు దాసులై యెహోవా నామమును ప్రేమించుచు.
ఇచ్చే ఆ గొప్ప పేరేంటంటే అది ప్రేమ అనే పేరుగా నాలుగోది మనకు కనబడుతుంది. నాలుగోది ఆయన ప్రేమ అనే భాగము. దేవుడు ప్రేమలో నువ్వు ఒక భాగము. దేవుడు ప్రేమించే దాంట్లో నువ్వు ఒక భాగము. ఒక తండ్రి ఒక మార్కెట్కి వెళ్ళి ఏదన్నా ఫ్రూట్స్ కొనుక్కొని వెళ్తున్నాడంటే, ఏదన్నా స్నాక్స్ బిస్కెట్స్ తీసుకెళ్తున్నాడంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటారో ఆలోచిస్తాడు. ప్రతి ఒక్కరికి ఒక భాగాన్ని తీసుకుంటాడు. నువ్వు దేవుని ఇంటిలో కూడా ఒక భాగము, ఆయన ప్రేమలో నువ్వు భాగంగా ఉన్నావు. మనుషులు నిన్ను ప్రేమించకపోవచ్చు, నీ సొంత వాళ్ళు నిన్ను ప్రేమించకపోవచ్చు, ఎవరు నిన్ను పట్టించుకోకపోవచ్చు, దేవుని ప్రేమలో నువ్వు భాగస్థురాలువి. దేవుని ప్రేమ అనే భాగం నీకుంది. అది గొప్ప ప్రేమ. అది ఎంత పెద్ద భాగమో చెప్పడానికి వీల్లేదు. అందులో నువ్వు ఒక పార్ట్నర్గా ఉన్నావు, అందులో నువ్వు ఒక మెంబర్గా ఉన్నావు. ప్రియులారా, నాలుగవది ఆయన ప్రేమ అనే భాగాన్ని తన మందిరంలో నీకు ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఐదోది మనం చూసినట్లయితే అదే కింద అంటున్నాడు, ఆయనకు పరిచర్య చేయవలనని. ఐదవది ఆయన పరిచర్య అనే భాగం. లోకంలో ఎవరికీ లేని ఈ పరిచర్య దేవుడు నీకు ఇచ్చాడు. నీకు ఇచ్చిన పరిచర్య ప్రధానమంత్రి ఉద్యోగం కన్నా గొప్పది. దేవుడు నీకు ఇచ్చిన పరిచర్య రాష్ట్రపతి పదవి కన్నా గొప్పది. దేవుని పరిచర్య చేసే కృప ఆ దినాల్లో యాజకులకు, లేవీలకు, ధైర్యవంతులైన పరిశుద్ధులకు తప్ప అన్యులకు లేదు. అన్యుడైనప్పటికీ కూడా దేవుడు నిన్ను ప్రేమించాడు. అన్యురాలవైనా దేవుడు నిన్ను కోరుకున్నాడు. నీకు పరిచర్య అనే భాగం ఇచ్చాడు. దేవుని ఇంటిలో నువ్వు పరిచర్య చేసే గొప్ప భాగ్యము. ఇక్కడ చేసే ప్రతి పరిచర్య అది పరలోకంలో వ్రాయబడుతుంది. నువ్వు ఇక్కడ చేసిన ప్రతి పరిచర్య అది ప్రభువుకు చేసినట్లే అన్నట్లుగా ఇక్కడ తెలియబడుతుంది. కాబట్టి దేవుడు మనకిచ్చిన ఐదవ భాగము ఆయన ఇంటిలో పరిచర్య అనే భాగము. ఈ భాగాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. లోకంలో ఎన్నెన్నో గొప్ప పనులున్నా, ఎన్ని రకరకాల ఉద్యోగాలున్నా, ఎవరికి లేని ఆ ఘనత, ఎవరికి లేని ఆ కృప దేవుడు అల్పురాలువైన అల్పుడవైన నీకు నాకు ఆయన అనుగ్రహించాడు. ఇది దేవుడిచ్చే తన ఇంటిలో ఐదవ భాగము పరిచర్య అనే భాగంగా కనపడుతుంది. ఆ రోజు మనం చూసినట్లయితే ఇక్కడ అంటున్నాడు, ఆయన పక్షమున చేరు అన్యులను నా పరిశుద్ధ పర్వతమునకు తోడుకొని వచ్చేదను నా ప్రార్థనా మందిరంలో. పరిశుద్ధ పర్వతం లేదా ప్రార్థనా మందిరం. ఆరవది దేవుడు మనకిచ్చిన ఆ గొప్ప భాగమే ఆయన మందిరం. ఆయన సన్నిధిలో మనకి నెమ్మది, ఆయన సన్నిధిలో ఆయన మందిరంలో మనకు సంతోషం, ఆయన మందిరంలో తృప్తి. లోకంలో ఎక్కడికెక్కడ వెళ్ళినా కలవరాలే, ఇంట్లో ఉన్న శోధనే, నెమ్మది ఉండదు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆయన మందిరంలో నీకు లేనిదంటూ లేదు. ఆయన మందిరంలో నీకు దొరకనిదంటూ ఏది ఉండదు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు నీకిచ్చే ఆ ఆశీర్వాద భాగములలో దేవుని మందిరం కూడా ఒక భాగమని ఎరుగుదువా? దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయొద్దు, దేవుని మందిరాన్ని దూరం చేసుకోవద్దు, దేవుని మందిరాన్ని త్రోసివేసుకోవద్దు. ఒకప్పుడు ఎక్కడో మందిరం ఉండేది, ప్రజలు వెళ్ళటం కష్టం. కానీ దేవుడు తన కృపను బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారి శిలువ బలియాగం ద్వారా తన మనస్సు మార్చుకొని ఆయన మందిరాన్నే మన మధ్యలో ఉంచాడు, మనతో ఉంచాడు. కాబట్టి దేవుడు మనకిచ్చిన గొప్ప భాగము మందిరం అనే భాగం. లోకంలో ఎక్కడా నిన్ను పట్టించుకోరు, ఎక్కడా నిన్ను చేర్చుకోరు, ఎక్కడా నిన్ను గౌరవించరు. దేవుని మందిరంలో ఆయన ఎప్పుడు నీ కొరకు చేతులు చాచి ఎదురు చూస్తూనే ఉన్నాడు. నిన్ను చేర్చుకోవాలని, నిన్ను ఆదరించాలని, నిన్ను బాగు చేయాలని, నిన్ను బలపరచాలని, నీ కన్నీరు తుడవాలని, నీకు సహాయం చేయాలని ఆయన కోరుతున్నాడు. కాబట్టి ఆరవదిగా ఆయన మందిరం అనే భాగం, ఏడవది గొప్ప భాగమే. ఆ మందిరంలో దేవుడు ఆనందింపచేస్తానంటున్నాడు. ఆయన ఆనందింపచేసే దేవుడుగా ఉంటున్నాడు. ఏడవది, ఈ దినాన నీ కన్నీళ్ళు, నీ కష్టాలు, నీ బాధలు, నీ వేదనలు, నిందలు, శ్రమలు, అపజయాలు, ఎదిరింపులు, చీత్కారాలు ఇవన్నీ కూడా ఆనందంలో ఒక భాగమని నువ్వు ఎరుగుదువా? నువ్వు ఎంత బాధపడితే అంత ఆనందిస్తావు, ఎంత దుఃఖపడితే అంత సంతోషిస్తావు, ఎంత నిందల పాలైతే అంత ఘనతకు దేవుడు నిన్ను తీసుకుని వస్తాడు. కాబట్టి అవన్నీ నువ్వు పొందినప్పుడు గొప్ప ఆనందాన్ని పొందుతావు. యెషయా గ్రంథం యాభై ఆరవ అధ్యాయం దేవుడు నీకు ఇచ్చే భాగం ఇదే. ఇదే నీ కొరకు దేవుడు సిద్ధపరిచిన భాగం. మనుషులు అంటారు, మాలో నీకు భాగం లేదు, మాతో నీకు పాలు లేదు, మాలో నీకు అసలు భాగమే లేదు అని త్రోసివేస్తారు. న్యాయాధిపతులు పదకొండవ అధ్యాయంలో యెఫ్తాని కూడా అదే చేశారు. నువ్వు అన్యుడవు, నువ్వు వేశ్యకు పుట్టినవాడవు, మాతో భాగం లేదు అని త్రోసివేసి తోలివేసినప్పుడు అయితే దేవుడు మిస్పాలో ఆయనకు అనగా యెఫ్తాకు భాగాన్ని ఇచ్చాడు. ఆ భాగాన్ని బట్టి తిరిగి మరలా అందరూ యెఫ్తా దగ్గరికి వచ్చారు, అందరూ యెఫ్తాను ఆశ్రయించారు. యెఫ్తాను దేవుడు ఎంతో ఆశీర్వదించి గొప్పవాడిగా, అందరికీ అధికారిగా చేశాడు. దినాన నువ్వు అల్పుడుగా త్రోసివేయబడుతూ, నెట్టివేయబడుతూ, కొట్టివేయబడుతూ, అవమానపరచబడుతూ, వెలివేయబడుతూ, త్రోసివేయబడుతున్న సహోదరి సహోదరుడా, వారందరికీ దేవుడు నిన్ను అధికారిగా చేస్తాడు. వారందరి పైన దేవుడు నిన్ను రాజుగా చేస్తాడు, నిన్ను తలగా ఉంచుతాడు, పైవాడుగా ఉంచుతాడు. ఆ దినం కొరకు ఎదురుచూడు. మిస్పాలో తన సంగతంతా యెఫ్తా దేవునికి చెప్పాడు. నువ్వు కూడా నీ సంగతంతా ఈ సమయంలో దేవునికి చెప్పు. నీ పరిస్థితిని మార్చగలవాడు ఆయనే. ఏడవదిగా ఆయన మందిరంలో ఆయన ఇచ్చే భాగము ఆనందము. ఇవన్నిటినీ తలపోసుకుంటూ ప్రభువైపు చూడు. నీ ప్రతి పరిస్థితిలో నిరుత్సాహపడొద్దు, దిగులు పడొద్దు, బాధపడొద్దు, దుఃఖపడొద్దు. దేవుడు నీకు ఒక గొప్ప నిరీక్షణ. అందుకని ఈ అధ్యాయంలో చివరి మాట ఎంత గొప్ప మాట అంటే, నేడు జరుగునట్లుగా రేపు కూడా జరుగుతుంది. నువ్వు అనుకుంటున్నావేమో రేపు దేవుడు నన్ను పోషించడు, రేపు దేవుడు నాకు సహాయం చేయడు, రేపు దేవుడు నాకు మరియు దూరంగా ఉంటాడు అనుకుంటున్నావేమో. నేడు జరిగినట్లుగా రేపు మరి నిశ్చయముగా జరుగుతుంది. పిల్లలు అనుకుంటున్నారు ఈరోజు బాగా రాశాం కానీ రేపు పేపర్ కష్టమన్నా, ఈరోజు జరిగినట్లుగా రేపు కూడా జరిగిస్తాడు. నీ జీవితంలో సమస్తము సమకూర్చి జరిగించే దేవుడు ఉండగా ఎందుకు దిగులు, ఎందుకు వేదన, ఎందుకు చింత, ఎందుకు కలవరం? ప్రభు నీతో ఉన్నాడు. ఆయన భాగాన్ని ఒక్కసారి చూడు. ఆ భాగంలో నీకు కావలసిన ఆశీర్వాదాలన్నీ దాచిపెట్టాడు. ఆ భాగంలో నీకు కావలసిన దీవెనలన్నీ ఆయన దాచి ఉంచాడు. దాన్ని నీ కొరకై ఆయన సిద్ధపరిచాడు. ప్రార్థనాపూర్వకంగా అది నువ్వు పొందుకో. నీకు ఆనందము, నెమ్మది, తృప్తి, మేలు కలుగుతుంది. అలాగ కలగవలనని మేము కూడా మీ కొరకు ప్రార్థన చేస్తాము. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నమ్మకమైన దేవా, మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనాలు చెల్లిస్తూ ఈ కాలం వేకపోర్డులో భాగంగా యెషయా గ్రంథం యాభై ఆరవ అధ్యాయం, విశ్వాసికి దేవుని భాగము, భక్తుల భాగమిదే అని నేను ఒక భాగమును వారికి ఇచ్చేదనని మాట్లాడి మీ సన్నిధిలో నీ ప్రజలైన వారికి నువ్విచ్చే ఆ ఏడంతల భాగాన్ని గుర్తు చేసుకున్నాం. అందుకే స్తోత్రములు. ఎవరైతే ప్రభు ఈ మాటలు వింటూ వారి భాగమును కోల్పోయి మనుషుల్లో భాగం లేక మనుషులంటూ మాలో నీకు భాగం లేదని త్రోసివేసి నెట్టివేసి ప్రభా ఏమాత్రం కూడా వారిని లెక్క చేయక ప్రభా బాధ పెట్టిన పరిస్థితుల్లో ఇలాంటి ప్రియులందరూ ప్రజలందరితో మీరు మాట్లాడి మీ భాగము వారికి ఇవ్వండి. అందులో ఆదరణ, అందులో ఉన్న నెమ్మది, అందులో ఉన్న ఘనత, అందులో ఉన్న ప్రతి ఆశీర్వాదం నీ ప్రజలకు దయచేసి ఈ దినమంతా వారి పనులు, వారి ప్రయత్నాలు, పరీక్షల్లో తోడై ఉండి ప్రయాణాల్లో సహాయం చేసి నడిపించి గొప్ప విజయం దయచేయమని వీరందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించును గాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ ప్రైజ్ లార్డ్.